హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే బెండకాయ పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అందరూ చేస్తూ ఉంటారు, కానీ నేను చెప్పిన విధంగా ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియజేయండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి మనం బెండకాయ ముక్కలు, తర్వాత 2 ఉల్లిపాయలు, నేను ఒక అరకిలో బెండకాయల్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నానండి. మొత్తం కలిపి మనం ఒకేసారి గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ అయితే ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను నేను. సరిపడగా ఆయిల్ మనం బెండకాయ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఇలా అన్నీ కలిపి కట్ చేసేసుకుని గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని చక్కగా గిన్నె మొత్తం ముక్కలకి అన్నిటికీ కలిసేలాగా ఇలా కుదుపుకొని మొత్తం ఆయిల్ పట్టేలాగా మనం చేసుకోవాలన్నమాట. గిన్నెలో మొత్తం అన్ని ముక్కలకి ఆయిల్ పట్టుకోవాలి. తర్వాత దీనికి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ వెలిగించేస్తున్నానండి. వెలిగించేసి సిమ్లో పెడుతున్నాను. సిమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుందండి. సిమ్లో పెట్టి మధ్యలో తిప్పుతూ చూసుకుంటూ ఉండాలన్నమాట. మాడిపోతున్నాయా లేవా మగ్గుతున్నాయా అని అడుక్కుంటా మనం గట్టితో తిప్పుకుంటూ ఉండాలండి. తర్వాత నేను 2 నిమిషాలు మగ్గనిచ్చాక ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు వేస్తే చక్కగా మగ్గుతుంది. రాళ్ళ ఉప్పు వేసి మూత పెట్టేస్తే బెండకాయ ఎంతో బాగా మగ్గుతుంది. ఉల్లిపాయ బెండకాయ చక్కగా కలిసి మగ్గితే ఆ పులుసు టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత బెండకాయ వేస్తాం, ఆ తర్వాత అన్నీ వేస్తాం. అలా కాదు, ఈ మొత్తం కలిపి పెట్టి ఇలా మనం కలిపి ఉప్పు వేసి మగ్గనిస్తే ఆ టేస్ట్ అసలు సపరేట్గా వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది నోటికి. ఈ విధంగా మూత పెట్టేసి 3 పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బెండకాయ కలిపి మగ్గనివ్వాలి. మనం ఉప్పు వేసాం కాబట్టి చక్కగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత బాగా మగ్గినాయో. ఒక అర స్పూన్ పసుపు వేసానండి నేను. సరిపడగా కారం కూడా వేస్తున్నాను. కారం కూడా సరిపడగా మనం తినే కారాన్ని బట్టి, మా కారం కొంచెం ఎక్కువగా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం నేను తగ్గించి వేస్తానండి. కారం ఉండే ఘాటును బట్టి మనం వేసుకోవాలి కదా. నేను పూర్తిగా 2 స్పూన్లు వేసానండి కారం. ఒక 7 పచ్చిమిర్చి వేసాను అర కేజీ బెండకాయలకి. 2 స్పూన్లు కారం వేసాను. ఉప్పు మాత్రం మనం ముందు తక్కువ వేసుకుని ఒక స్పూను, నేను 2 స్పూన్లు వేసాను రాళ్ళ ఉప్పు. ఎందుకంటే పులుసులో కాబట్టి ఉప్పు కూడా పడుతుందండి. చింతపండు పులుసు పోస్తాం కాబట్టి ఉప్పు కొంచెం పడుతుంది, అందుకని నేను 2 స్పూన్లు వేసాను.
చింతపండు పులుసు ఒక మనం ఉప్పు కారం అవి వేసాక ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి, ఆ ఉప్పు కారం పట్టుకునేలాగా మగ్గనిచ్చిన తర్వాత ఆయిల్లో అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలండి. చూడండి, పులుసు చింతపండు పులుసు పోసాను కదా, ఇంకా నాకు పల్చగా ఉండాలి. పులుసు అంటే చిక్కగా ఉండకుండా పల్చగా ఉండాలి. చిక్కగా ఉండే పులుసులు వేరండి, అవి అంటు పులుసులు, రవ్వ పులుసులు అవి వేరు. ఇది ఓన్లీ బెండకాయ పులుసు కాబట్టి పల్చగా ఉండాలి. చక్కగా పల్చగా ఉంటే చాలా బాగుంటుంది. అలా అని నిండా నీళ్ళు పోసేయమని చెప్పట్లే, సరిపడ బెల్లం వేసుకున్నానండి. మేము బెల్లం తీపి పులుసు పోసామంటే తప్పనిసరిగా బెల్లం వేస్తామండి, మా ఇంట్లో తింటాం మేము. ఈ బెల్లం అనేది ఆప్షనల్ అనమాట, కానీ వేస్తే బాగుంటుందండి. చక్కగా ఉడుకుతుంది చూడండి. ఇలా ఉల్లిపాయలో మగ్గిన బెండకాయ చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత సరిపడ కొంచెం 2 రెమ్మల కొత్తిమీర కూడా వేసాను నేను. ఒకసారి కలుపుతున్నాను చూడండి ఎంత పలచగా ఉందో. ఇలా పలచగా ఉండాలి. అలాగని గిన్నె నిండా నీళ్ళు పోయకూడదు. మనం చింతపండు పులుసు పోసిన దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. చూడండి ముక్క కూడా ఎంత చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి ముక్క కూడాను. చక్కగా పలచగా ఉంది చూడండి పులుసు. ఇలా పెట్టుకుంటే, ఇలా మూడు మగ్గబెట్టేసి ఇలా చింతపండు పులుసు పోసుకుని ఇలా పెట్టుకుంటే బెండకాయ పులుసు సూపర్ ఉంటుందండి. నోటికి ఎంత బాగుంటుందంటే చక్కగా ఉంటుంది. ఒక్కసారి యాజ్ it ఈజ్గా నేను పెట్టినట్టు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి పులుసు ఎంత పలచగా ఉందో, అందుకే చూపిస్తున్నాను మీకు. ఉడికిపోయిందండి ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది, తీసేస్తున్నాను చూడండి. ఎంత పులుసు చూసారా ఎంత పలచగా ఉందో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.